నిన్న రాత్రి వచ్చిన పీడకల మీకు గుర్తుందా? పీడకల కాకపోయినా ఒక అందమైన కల వచ్చిందా? అసలు ఆ కల గుర్తుందా? మర్చిపోయారా? అసలు కలే రాలేదని అనకండి, ఎందుకంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా, నిన్న రాత్రి మీరు ఏదో కల కన్నట్టు, కానీ నిద్ర లేవగానే ఒక్క సెకండ్లో అది మర్చిపోయినట్టు? కొంతమందికి మాత్రం కలలో వచ్చిన ప్రతి విషయం గుర్తుంటుంది. ఆ కలల్లో మాట్లాడిన మాటలు, చూసిన సన్నివేశాలు సీన్ టు సీన్ చెప్పేస్తారు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? కలలు అందరూ చూస్తారు, కానీ గుర్తుంచుకోవడంలో తేడా ఎందుకు వస్తుంది? ఇదే ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. అసలు కలలు ఎందుకు వస్తాయి? మన నిద్రలో REM stage అనే దశలో కలలు వస్తాయి. REM అంటే ర్యాపిడ్ ఐ మూవ్మెంట్, అంటే మన కళ్ళ కదలికలు వేగంగా జరుగుతున్న దశ. ఆ సమయంలో మెదడు చాలా యాక్టివ్గా ఉంటుంది, కానీ శరీరం మాత్రం పూర్తి విశ్రాంతిలో ఉంటుంది. కల గుర్తుంచుకోవడంలో మెదడు పాత్ర. కలలు గుర్తుంచుకోవడానికి ప్రధానంగా పనిచేసే మెదడులోని భాగం హిప్పోక్యాంపస్. ఇది మన మెమరీ సిస్టమ్కి సేవ్ బటన్ లాంటిది. REM నిద్రలో హిప్పోక్యాంపస్ పూర్తిగా యాక్టివ్గా ఉంటే మనం ఆ కలను గుర్తుంచుకోగలుగుతాం. అది యాక్టివ్గా లేకపోతే ఆ కల గుర్తుండదు. ఎందుకు కొందరికి కలలు గుర్తుంటాయి? పరిశోధనల ప్రకారం తరచుగా నిద్రలో మేల్కొనేవారు కలలను ఎక్కువగా గుర్తుంచుకుంటారు. ఎందుకంటే వారు REM stage నుంచి నేరుగా మేల్కొంటారు. ఆ కల వివరాలు మెదడులో తాజాగా ఉంటాయి. అధిక భావోద్వేగం ఇంకో కారణం. అధిక భావోద్వేగం, ఎమోషనల్ సెన్సిటివిటీ ఉన్నవారు కలలను ఎక్కువగా గుర్తుంచుకుంటారు. వారి మెదడు కలల్లో చూసిన దృశ్యాలను ఎక్కువగా ఎమోషనల్ మెమరీగా నిలువ చేస్తుంది. లైఫ్ స్టైల్ ప్రభావం. మన లైఫ్ స్టైల్ కూడా కల గుర్తుంచుకోవడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. స్ట్రెస్ ఎక్కువగా ఉన్నవారు, మద్యం లేదా నిద్ర మాత్రలు తీసుకునేవారు, రాత్రి ఆలస్యంగా ఫోన్ చూస్తూ పడుకునేవారు, ఇలాంటి వారికి REM నిద్ర సైకిల్ దెబ్బతింటుంది. దీంతో కలలు గుర్తుపెట్టుకోవడం కష్టమవుతుంది. కొంతమంది కలలు చూడరా? ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న. ప్రతి మనిషి కలలను చూస్తాడు, కానీ అందరూ గుర్తుంచుకోలేరు. వారు మాకు కలలు రావట్లేదని చెబుతున్నారంటే వారు కలలు గుర్తుంచుకోలేకపోతున్నారనే అర్థం. కలలను గుర్తుంచుకోవడానికి కొన్ని టిప్స్. మీరు కనే కలలను గుర్తుంచుకోవాలనుకుంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. నిద్ర లేవగానే కళ్ళు తెరవకముందే కలలో చూసిన దృశ్యాలను గుర్తు చేసుకోండి. పక్కన ఒక డ్రీమ్ జర్నల్ పెట్టుకొని దాంట్లో ఏం చూసారో రాసుకోండి. రాత్రి నిద్రకు ముందు నేను నా కల గుర్తుంచుకుంటాను అనే సంకల్పంతో నిద్రపోండి. ఇది మెదడులో ప్రీ సజెషన్ ఎఫెక్ట్ సృష్టిస్తుంది.
ఒక ప్రాపర్ స్లీప్ టైంని సెట్ చేసుకోండి. అంటే ఒకే టైంకి పడుకొని ఒకే టైంకి లేచేలా. కలలు మన మనస్సు యొక్క రహస్య ప్రపంచం. కొందరికి అవి స్పష్టంగా కనిపిస్తాయి, మరికొందరికి అవి గుర్తు రాకుండా మాయమవుతాయి. కానీ గుర్తుంచుకోండి, ప్రతి కల కూడా మీ మెదడు మీతో మాట్లాడే ఒక భాష. దానిని వినడానికి, గుర్తుంచుకోవడానికి మీరు కొంచెం సహనం మరియు ఆసక్తితో ఉండాలి. మీరు ఈ మధ్యకాలంలో గుర్తుంచుకున్న అద్భుతమైన కల ఏది? కింద కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి ఆసక్తికర facts కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.